para volleyball పోటీలు ఘనంగా ముగిశాయి. మంగళవారం ఫైనల్ విజయనగరం, శ్రీకాకుళం జట్లు పోరా పోరీగా తలపడ్డాయి. విజయనగరం జట్టు వరుస సెట్లలో విజయం సాధించి విజేతగా నిలిచింది. అసోసియేషన్ సభ్యులు, ప్రముఖులు విజేతలకు బహుమతులు అందజేశారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన పారా సిట్టింగ్ వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. పదకొండు జిల్లాల నుంచి సుమారు నూట ఇరవై మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. మంగళవారం రాత్రి జరిగిన ఫైనల్ పోటీల్లో విజయనగరం, శ్రీకాకుళం జట్లు పోరాపోరీగా తలపడ్డాయి. ఈ పోటీల్లో రెండు వరుస సెట్లలో విజయం సాధించి విజయనగరం జట్టు విజేతగా నిలిచింది. అనంతరం నిర్వహించిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులతో పాటుగా ప్రముఖులు పాల్గొని క్రీడాకారులను అభినందించారు. క్రీడాకారులు ఆనందం వ్యక్తం చేస్తూ టోర్నమెంట్ నిర్వహణ తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. క్రీడాకారులకు ఏర్పాటు చేసిన వసతి సౌకర్యాల పట్ల ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాయకరావుపేట నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకులు తోట నగేష్, కాకినాడ జిల్లా డిఎస్డిఓ శ్రీనివాస్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్త కోలా సోమశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance Infrastructure Development Corporation director Anga Durga Prashanti, రాష్ట్ర civil supply director Bodapati Sivadatt, Janasena party Anakapalli జిల్లా సెక్రటరీ రాకెట్ గోవిందరావు, జనసేన పార్టీ అనకాపల్లి జిల్లా joint secretary Puram Dasu Appalaraju, Janasena party Rajupeta president Pikkaswamy, senior journalist media coordinator Bodapati Satish, event organiser Govindu Srinu, Madhu Nagasakthi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా తునిలో para volleyball sports state sports meet మరి శివదత్ గారు, ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. నేను ఇందులో ఇక్కడ గమనించింది ఏంటంటే, వీళ్ళలో ఒక ఆవేదన ఉంది ఈ క్రీడాకారులు. మేము ఆడుతున్నాం కానీ మాకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి కానీ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందటం లేదని తప్పనిసరిగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది, రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, వీళ్ళందరినీ కూడా స్పోర్ట్స్ అకాడమీలో త్వరలో ఈ పారా స్టేట్ మీట్లు కాదు, స్పోర్ట్స్ ప్లేయర్స్ అందరినీ కూడా, డిజేబుల్డ్ ప్లేయర్స్ అందరినీ కూడా ఒక అకా అకాడమీని ఏర్పాటు చేసి, మరి ప్రత్యేక రాష్ట్రం వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ అథారిటీ కమిటీలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దివ్య గారు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా వీళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించి జీవో నెంబర్ ఎయిట్ ఇంప్లిమెంట్ చేసే విధంగా చేయాలని మా ప్రధాన డిమాండ్. అదేవిధంగా మరి వాళ్ళందరూ వాళ్ళ క్రీడాకారుల కళ్ళలో ఆనందం చూసాం. ఇంత ఘనంగా ఆతిథ్యం ఇచ్చి మరి ఇంత చక్కగా ఏర్పాట్లు చేసినందుకు వారి కమిటీ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ప్రత్యేకమైన ఏంటంటే ప్రభుత్వం వీళ్ళని గుర్తించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అన్ని విధాలుగా ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంలో.
గత రెండు రోజులుగా తుని నియోజకవర్గంలో రాజా గ్రౌండ్స్ లో పారా వాలీబాల్ అసోసియేషన్ తరపున ఏదైతే వికలాంగులకి పారా వాలీబాల్ అసోసియేషన్ నుంచి మేము చేపడుతున్న వాలీబాల్ కార్యక్రమానికి నూట ముప్పై మందికి పైగా సభ్యులు వచ్చి ఇందులో పాల్గొని పదమూడు జిల్లాలకు సంబంధించిన వ్యక్తులు ఇందులో వచ్చారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు నిజంగా వికలాంగులు వాళ్ళు కాదు, మేము అనిపించే ధీటుగా పోటా పోటీతో గేమ్ ని ఛాలెంజింగ్ గా తీసుకొని ఈరోజు ఉత్తరాంధ్ర నుంచి విజయనగరం, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు విన్నర్స్ అండ్ రన్నర్స్ గా నిలిచారు. అలానే ఈ రోజు కార్యక్రమంలో స్టేట్ మీట్ కి ఎవరినైతే పంపిస్తామో ఇరవై మందిని వాళ్ళని కూడా అసోసియేషన్ నుంచి మేము సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా ఫర్దర్ గా స్టేట్ మీట్స్ అయ్యే కార్యక్రమాల్లో వాళ్ళని మేము పంపిస్తాము. అలానే ఈ రోజు మాది ఒకటే విన్నపం ఏంటంటే, ఈ ఏదైతే పారా ఒలింపిక్స్ లోకి వచ్చే ఈ అన్ని క్రీడల్లో కూడా వీళ్ళకి చేయూతిచ్చి మిగిలిన క్రీడాకారులకి ఏ విధంగా చేయూతనిస్తారో అలానే ఈ అసోసియేషన్ అని కాదు, పారా ఒలింపిక్స్ లో ఇలాంటి వ్యక్తులకు కూడా మనం చేయూతనిచ్చి వీళ్ళ ఏ మాటికి వీళ్ళు తక్కువ కాదు అని నిరూపించుకునే విధంగా మేము నించుంటాం. మీ అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు fourth fourth sitting para volleyball state meet orga organize చేసిన శివదత్త గారికి, ప్రశాంతి గారికి, అసోసియేషన్ వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు వీళ్ళు అరేంజ్ చేసిన విధానం స్పోర్ట్స్కి వికలాంగులకు సంబంధించి ఈ పారా వాలీబాల్ దీన్ని పెట్టిన దానివల్ల వాళ్ళకి అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, గవర్నమెంట్ కూడా చేయని విధంగా ఈరోజు ఈ అసోసియేషన్ అంత బాగా చేసి వాళ్ళకి ప్లేయర్స్ అందరికీ సౌకర్యం కావచ్చు, రూమ్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, చాలా చక్కగా చేశారు. సో ఈ అవకాశం నాకు కల్పించిన శివదత్త గారికి, ప్రశాంతి మేడం గారికి, at the same time full association వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదములు. నేను ఈరోజు ఈ మనం వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి. At the at the same time Andhra Pradesh గవర్నమెంట్కి మాది ఒక చిన్న విన్నపం, ఇలాంటి క్రీడాకారులకి గవర్నమెంట్ తరఫు నుంచి సహాయం చేయండి. అదే మా తరఫు నుంచి చిన్న request. Thank you very much.
But జిల్లాల వైజ్ విభజించడానికి ముఖ్య కారణం చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు కనుక వాళ్ళ జిల్లా ఘనతని వాళ్ళు చాటి చెప్పుకోవడం కోసం అలా జిల్లాల కింద విభజి విభజించి ఆడించాం తప్పితే అన్ని జిల్లాల నుంచి ఇప్పుడు లెవెన్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఆడిన ప్లేయర్స్ అందరిలో కూడా అన్ని టీమ్స్ నుంచి కూడా బాగా ఆడిన ప్లేయర్స్ని మేము సెలెక్ట్ చేసాము. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా పిలుస్తాను. ఆ ప్లేయర్స్ని టూ టీమ్స్ కింద డివైడ్ చేసి యాక్చువల్ గేమ్ ఇప్పుడు జరుగుతుంది. స్టేట్ టీమ్ సెలెక్షన్ ఆల్రెడీ జరిగింది. It's twenty members list ready అయింది. సో ఓడిపోయిన టీమ్స్ నుంచి, గెలిచిన టీమ్స్ నుంచి అందరు వస్తారు. ఆ ప్లేయర్స్ని ర్యాండమ్గా టీమ్స్ కింద డివైడ్ చేస్తాను. ఆ టీమ్స్ ఆడతారు. సో గెలిచినప్పుడు అంటే జిల్లాల వారీగా మీరు గెలిచినందుకు మీకు కంగ్రాచులేషన్స్. పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్స్. ఆఫ్ టీమ్ శ్రీకాకుళం జిల్లా, విన్నర్స్ ఆఫ్ టీమ్ విజయనగరం జిల్లా. Thank you. Please మీరు ఆ, మిమ్మల్ని ఎలాగా మేము గెలిచిన టీంకి ప్రైజ్ మనీ ప్లేయర్స్.